మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. దేవుని బిడ్డలమైన మనమందరము ప్రభువా, ఈ మాటలు మా జీవితమందు వాస్తవము కావలెను అని ప్రతిదినము ప్రార్థించవలెను. ఏం మాటలు? ఆయన మనల్ని ఏర్పరచుకొని నియమించిన మాటలు మన జీవితంలో నిజము కావాలని ప్రతిదినం మనము ప్రార్థించాలి. మనం నిజముగా ఆయన వల్ల ఏర్పరచుకొనబడిన ఎడల మన చిక్కులు సమస్యలు ఎన్నైనాను ప్రభువు వాటికి తగిన జవాబిచ్చును. మనమందరము సమస్యలు కలిగిన వారమే. మనము రక్షించబడిన వారమైనను, రక్షణ లేని వారమైనను, విశ్వాసమందు చిన్నవారమైనను పెద్దవారమైనను, ఒకవేళ ఎదుగని వారమైనను ఇంకనూ ఎదుగుచున్న వారమైనా, లేదా ఆత్మీయముగా అభివృద్ధి నొందిన వారమైనా సరే, ఈ భూమి మీద మనం గడుపు చివరి క్షణము వరకు సమస్యలు ఎదుర్కొనవలసినదే. మనం ప్రభువునందు విశ్వాసముంచినందున ఏ సమస్యలు రావని వాగ్దానము చేయబడలేదు. ఇంతకంటే అధికమైన సమస్యలు కష్టములు రావచ్చును. అయినను నేను మిమ్ములను ఏర్పరచుకొని నియమించి తిని అను మాటలు మన ప్రతి ఒక్కరి సమస్యలకు జవాబు ఇచ్చుచున్నవి. ప్రభువే మనలను ఏర్పరచుకొని ఉన్నాడని గ్రహింపు ఎంతో నెమ్మదిని ఆదరణను ఇచ్చుచున్నవి. మన పొరుగువారి కంటే ఎక్కువగా మన అంతరంగిక చెడుగు కుళ్ళు, మన తప్పిదములు కొరతలు ఎరిగిన ప్రభువు ఆయన రక్తముచ్చే కొనబడి పరిశుద్ధపరచబడిన మనతో ఈ మాటలు చెప్పుచున్నాడు. ఎడారిలో సెలయేరు నుండి సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి. మార్కు సువార్త 7వ అధ్యాయం 33వ వచనం. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వంలో హుషారుగా పాలు పంచుకోవడమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవి చూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయకష్టాన్ని మీరు తట్టుకొని నిలబడగలరేమో గాని క్రైస్తవ కార్యకలాపాలన్నిటి నుండి దూరమైపోతే మాత్రం నిలదొక్కుకోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగులు రాత్రి అంకితమైపోయి ఉండలేరు. ఆకాశపక్షి ఆగ మేఘాల్లో ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించడంలో ఏమీ శ్రమపడదు కానీ పంజరంలో రెక్కలు విదుల్చుకోవడానికైనా చోటు లేని బందీఖానాలో ఉంచితే అది కృషించిపోతుంది. పక్షిరాజు అయినా సరే చిన్న పంజరంలో ఉంటే తల వ్రేలాడేసి రెక్కలు నిస్త్రాణంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చేయకుండా అవరోధాలు వస్తే మనకు ఎంత నిస్సహాయత.
చెరసాలలో పౌలు జీవితం అనే నాణానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి క్రింద హుందాగా తన సంతకం చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజరు నన్ను బంధించలేదు, సన్హెడ్రిన్ వారి ఎదుట నేను దోషిని కాను, ప్రభువునందు బందీని. ఈ బంధకాల్లో దేవుని హస్తాన్ని అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనమైంది. దాని వరండాలు జయోత్సాహంతో కేరింతలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పని చేయకుండా అవరోధం కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధం చేసుకున్నాడు. ఒక క్రొత్త సాక్ష్యం. ఆ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్రపు నివేదికలు బయటకు వచ్చాయి. ఆ బందిఖానా చీకటిలో నుండి వెలుగు సందేశాలు ఎన్నో వెలువడినాయి. పౌలు అడుగుజాడల్లో చెరసాలల్లో మ్రగ్గిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరెందరో. జాన్ బన్యన్ బెడ్ఫోర్డ్ జైలులో 20 సుదీర్ఘమైన సంవత్సరాలు ఉండిపోయాడు. అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. ఏంటి ఆ పని? బైబిల్ తర్వాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు వ్రాశాడు. అతడు ఇలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది కలగలేదు. కూర్చొని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సాహాలు నన్ను రాయడానికి ప్రోత్సహించాయి. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితం అనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. చల్లని మనస్తత్వం గల ఫ్రెంచి మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉంది. కొన్ని పక్షులు పంజరంలో ఉన్నప్పుడే తీయగా పాడినట్టు ఆమె హృదయంలో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి ఎన్నెన్నో నలిగిన హృదయాలకు సేద తీర్చింది. మరి ఇక్కడ జాన్ బన్యన్ రాసిన పుస్తకం ఏంటంటే బైబిల్ తర్వాత ఎక్కువగా చాలామంది చదివిన పుస్తకము జాన్ బన్యన్ రాశాడు. ఆ పుస్తకము మీలో చాలామంది తెలిసి ఉంటుంది, యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.